GHMC joint commissioner Janakiram ఓ మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకుని భార్యకు అడ్డంగా దొరికిపోయారు. మరో మహిళతో సన్నిహితంగా ఉన్న సమయంలో భార్య లక్ష్మి భర్త బండారాన్ని బయటపెట్టింది. కొన్నాళ్లుగా తనకు తెలియకుండా మరో మహిళతో ఉంటున్నట్లు లక్ష్మి చెప్తున్నారు. కొన్ని రోజులుగా ఇంటికి రాకపోవడంతో అనుమానం వచ్చి ఆరా తీయగా ఈ విషయం బయటపడిందని ఆమె చెప్పారు. సదరు మహిళ లక్ష్మి వాగ్వాదానికి దిగక వారసీగూడ పోలీసులు జోక్యం చేసుకుని వారిని పిఎస్కు తరలించారు. గతంలో మెదక్ మున్సిపల్ కమిషనర్గా జానకిరాం పనిచేశారు. 2018లో వీరికి వివాహం జరిగినట్లు పోలీసులు వెల్లడించారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar,
Thank you Durga. ఏదైతే GHMC admin లో జాయింట్ కమిషనర్ గా పనిచేస్తున్న జానకిరామ్ ను వేరే మహిళతో ఉండగా తన భార్య కళ్యాణి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. ముఖ్యంగా జానకిరామ్ తనకంటే 20 ఏళ్ల చిన్న వయసున్న అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని అక్కడే ఉండడంతో కూడా భార్య కళ్యాణి తన రిలేటివ్స్ ని తీసుకెళ్లి అక్కడికి వెళ్లి వాళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది. గత కొద్ది రోజులుగా వారాసిగూడలో ఆ అమ్మాయితోనే జానకిరామ్ అయితే ఉంటున్నాడు. ఈ నేపథ్యంలోనే భర్త రోజు తాగుబడి ఇంటికి రాకపోవడంతో కూడా నాగమణి ఏదైతే అక్కడికి వెళ్లి డైరెక్ట్ గా తన భర్త ఏం చేస్తున్నాడు అనే దానిపై పూర్తిగా తన బంధువులందరినీ తీసుకెళ్లి అక్కడ సికింద్రాబాద్ లో వారాసిగూడలో అపార్ట్మెంట్ లో ఉంటున్న ఇద్దరిని రెడ్ హ్యాండెడ్ గా అయితే భార్య కళ్యాణ్ అయితే పట్టుకుంది. ముఖ్యంగా జానకిరామ్ ఎక్కడ పని చేసినా అక్కడ ఆఫీస్ లో ఉన్న అమ్మాయిలతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నాడు అంటూ కూడా భార్య కళ్యాణి అయితే చెప్తుంది. ముఖ్యంగా గొడవ జరుగుతున్న ఘటనా స్థలానికి వారాసిగూడ పోలీసులు కూడా చేరుకుని ఇద్దరిని ప్రస్తుతం పోలీస్ స్టేషన్ కి అయితే తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా GHMC ఏదైతే అసిస్టెంట్ కమిషనర్ గా పనిచేస్తున్న ఏదైతే జానకిరామ్ గతంలో కూడా తన ఆఫీసు సిబ్బందితో ఇదే తరహాలోని అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడంటూ కూడా ఇటు భార్య కళ్యాణి అయితే చెప్తుంది. ప్రస్తుతం వీళ్ళిద్దరిని అయితే పోలీసులకి అయితే తరలించడం జరిగింది Durga.
okay, thank you Kumar.